కొన్ని రోజుల క్రితం మనం షేక్ హసీనా గారిని భారతదేశం బంగ్లాదేశ్కు అప్పగిస్తుందా లేదా అనే విషయం గురించి వివరంగా మాట్లాడుకున్నాం కదా. రాజకీయ కారణాలతో శరణు కోరి వచ్చిన వారిని మన దేశం వెనక్కి పంపదని కూడా విశ్లేషించుకున్నాం. ఇప్పుడు సరిగ్గా మనం ఏదైతే ఊహించామో అదే జరిగింది. బంగ్లాదేశ్ ప్రభుత్వం అధికారికంగా షేక్ హసీనాను తమకు అప్పగించమని మన ప్రభుత్వాన్ని కోరింది. దీనిపై మన ప్రభుత్వం ఇచ్చిన సమాధానం, ఆ సమాధానంపై మన భారతీయులు పెట్టిన కామెంట్స్ చూస్తే మీరు నవ్వు ఆపుకోలేరు. భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మీడియా ముందుకు వచ్చి ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరించారు.
Yes, we have received the request and this request is being examined as part of ongoing judicial and internal legal processes. We remain committed to the best interest of the people of Bangladesh.
అవును, బంగ్లాదేశ్ నుండి మాజీ ప్రధాని షేక్ హసీనాను అప్పగించమని మాకు అభ్యర్థన అందింది. ఈ అభ్యర్థన ప్రస్తుతం మా న్యాయ మరియు అంతర్గత చట్టపరమైన ప్రక్రియల ప్రకారం పరిశీలనలో ఉంది అని ఆయన తెలిపారు. ఇప్పుడు ఈ పరిశీలనలో ఉంది అనే మాటకు అసలు అర్థం ఏంటో మనం తెలుసుకోవాలి. దౌత్యపరమైన భాషలో ఇది ఒక చాలా తెలివైన సమాధానం. వాళ్ళు నేరుగా లేదు అప్పగించం అని చెప్పి బంగ్లాదేశ్ కొత్త ప్రభుత్వంతో సంబంధాలు చెడగొట్టుకోలేదు. అలా అని సరే పంపిస్తామని కూడా చెప్పలేదు. పరిశీలనలో ఉంది అంటే ఈ కేసు ఇప్పుడు మన కోర్టుల ముందుకు వెళ్తుంది. మనం గత వీడియోలో చర్చించుకున్నట్టు మన న్యాయ వ్యవస్థ షేక్ హసీనాపై ఉన్న కేసులను పరిశీలించి అవి రాజకీయ కక్ష సాధింపు చర్యలే అని నిర్ధారిస్తుంది. ఆ తర్వాత మన ఎక్స్ట్రాడిషన్ చట్టంలోని నిబంధనల ప్రకారం రాజకీయ ఖైదీలను అప్పగించాల్సిన అవసరం లేదని చెబుతూ బంగ్లాదేశ్ అభ్యర్థనను మన కోర్టులు తిరస్కరిస్తాయి. అంటే మన ప్రభుత్వం చాలా తెలివిగా పాము చావకుండా కర్ర విరగకుండా వ్యవహరించింది. అయితే ఈ విషయంపై మన విదేశాంగ శాఖ అధికారికంగా స్పందించగానే మన భారతీయులు సోషల్ మీడియాలో ఎలా స్పందించారో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మన ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై భారతీయులు ఎలా స్పందించారో చూడండి. చాలా మంది షేక్ హసీనాను కాదు, ముందు మమతా బెనర్జీని బంగ్లాదేశ్ కు పంపండి, సేమ్ సేమ్ బట్ డిఫరెంట్ అని కామెంట్స్ పెట్టారు. ప్రభుత్వం చెప్పిన పరిశీలనలో ఉంది అనే మాటకు అసలు అర్థం చెబుతూ ఒకరు "It will be examined forever", అంటే దీన్ని వాళ్ళు ఎప్పటికీ పరిశీలిస్తూనే ఉంటారు అని ఒక సెటైర్ వేశారు. మరొకరు పక్కనే ఉన్న సూపర్ పవర్ బంగ్లాదేశ్ పరిస్థితిని నిశితంగా గమనిస్తోంది అంటూ ట్రోల్ చేశారు. ఈ కామెంట్స్ చూసాక మీకేమనిపించింది? మన వాళ్ళ సెన్స్ ఆఫ్ హ్యూమర్ వేరు కదా. ఈ అప్డేట్ నచ్చితే వీడియోను లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. జై హింద్.